ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ అంటే చాలామంది ఏమనుకుంటారు, ఈ యూట్యూబ్ ద్వారా అందరికి తెలియాలన్న చెప్తాను.
చెప్పు, అదే అడుగుతున్నా కదా.
Actually physical education Kothari commission పెట్టినప్పుడే కొటారి ఏమంటాడంటే the physical education is the integral part of physical, mental, social, emotional. అంటే ఫిజికల్ ఎడ్యుకేషన్ అనేది ఎక్కడో ఆగిపోదు. ఫిజికల్గా ఫిట్ ఉంటాడు, మెంటల్గా స్ట్రాంగ్ ఉంటాడు, ఎమోషనల్గా వెల్ బ్యాలెన్స్ ఉంటాడు, సోషల్గా వెల్ అడ్జస్టెడ్గా ఉండి స్పిరిచువల్గా ఎన్రిచ్గా ఉంటాడు. అందుకే కొటారి ఏమని చెప్తాడంటే physical education is the movement education. 4 తరగతి గోడల మధ్య దేశ భవిష్యత్తు ఎలా నిర్మాణం అవుతుందో అదే 4 తరగతి గోడల మధ్య నుంచి విద్యార్థి బయటకు వస్తే ఒక అద్భుతమైన పరిపూర్ణవంతమైన విద్యార్థి బయటకు వస్తాడని కొటారి చెప్పిండు. అందుకే ఫిజికల్ ఎడ్యుకేషన్ ఎక్కడో కాదు, తల్లి గర్భంలోనే మూమెంట్ నుంచి ప్రారంభమైంది. అందుకే ఫిజికల్ ఎడ్యుకేషన్ చదివే మేమందరం కూడా we are not dealing the sports, మేమంతా స్పోర్ట్స్ డీల్ చేయం. Anatomy, physiology, kinesiology, psychology, sports medicine, research and statistics, biomechanics, health education, food nutrition, we are overall deal the 16 subjects. UGC NET ఉంటుంది, యూజీసీ నెట్ నార్మల్ సబ్జెక్ట్స్ ఉంటుంది, ఇండియన్ హిస్టరీ, ఎకనామిక్స్, వీటి అన్నిటికంటే కూడా కట్ ఆఫ్ మాదే ఎక్కువ ఇండియాలో కట్ ఆఫ్ మాదే ఎక్కువ. మాకు 185, 190 వచ్చినా జేఆర్ఎఫ్ రాదు. Very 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 advanced in foreign countries. Physical education foreign కంట్రీలో వెరీ అడ్వాన్స్డ్. ఇక్కడ ఎందుకు వెనకబడి ఉందంటే మన వాళ్ళకి ఆటలు అవసరం లేదు, మన వాళ్ళకి గంజాయి తాగి ఎంజాయ్ చేయాలనే టైప్లో నడుస్తున్నారు మన వాళ్ళు.
వామ్మో, మామూలుగా లేదు.
సీరియస్గా నడుస్తుంది ఇప్పుడు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఇంతకుముందు జాతీయ ఫుట్బాల్ అధ్యక్షుడు, ముఖ్యమంత్రి జాతీయ ఫుట్బాల్ అధ్యక్షుడు, ఆయనతో ఉన్న కోర్ ఎలిమెంట్స్ ఎవరైతే ఆయనతో పనిచేసే సోకాల్డ్ సారీ మన ఇప్పుడున్న ప్రస్తుత ముఖ్యమంత్రి గారు,
ఆహా, ఇంతకుముందు ముఖ్యమంత్రి అంటే కేసీఆర్ ఏమనుకుంటున్నాను నేను.
ప్రస్తుత ముఖ్యమంత్రి గారు ఫుట్బాల్ జాతీయ అధ్యక్షుడిగా పనిచేసిండు, హాకీ జాతీయ అధ్యక్షుడిగా పనిచేసిండు.
చేసిండా? అవునా? ఇది తెలియదు, చాలామంది తెలియదు.
ఇప్పుడు ఎవరైతే ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ యూనియన్స్ ఉన్నారే వాళ్ళంతా క్లోజ్డ్ ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళు డిస్ట్రిక్ట్ యూనియన్ ప్రెసిడెంట్స్, వాళ్ళందరికీ మంచి రిలేషన్షిప్ ఉంది. ఆయనకి విషయం తెలుసని మేము అనుకున్నాం. కానీ అవును యాక్చువల్లీ ఉంది, తెలుసు, వాళ్ళందరికీ తెలుసు.
మన ఫుట్బాల్ కూడా ఆడుతుండు కదా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో. ఈవెన్ బల్మూర్ వెంకట్ను కూడా పెట్టుకొని ఆడిండు అనిపించింది.
కానీ మేము అడిగేది ఏంటంటే న్యాయమైన డిమాండ్. ఒక్క పోస్ట్
కాదు మరి కోదండరామ్ కలవాలి, తార్నాకల్లో ఉంటాడు.
ప్రొఫెసర్ కోదండరామ్ సార్కి తెలుసు, రియాజ్ సార్కి తెలుసు, అశోక్ సార్కి తెలుసు. ఎవరైతే సోకాల్డ్ ప్రభుత్వ నిరుద్యోగుల కోసం పోరాడే వాళ్ళు గతంలో ఉద్యమాలలో పాల్గొన్నారు ఎవరో వాళ్ళందరికీ తెలుసు. కాకపోతే ఇప్పటిదాకా పీఈటీకి పీడీకి ఎలా వేరియేషన్ తెలియదో ఇప్పటికి అదే నడుస్తుంది. నేను ఏమంటున్నా అంటే బేస్ ఆఫ్ డిసిప్లిన్ కదా, మేము లేకపోతే స్కూల్ నడవదు కదా, మేము టైం సెన్స్ లేకపోతే విద్యార్థి క్రమశిక్షణ రాదు కదా. మరి ఎందుకు CBSE school, international school standard అంత సక్సెస్ అవుతున్నాయి అంటే because of physical education teacher. వాళ్ళ డిసిప్లిన్ బాగుంటుంది, వాళ్ళ లాంగ్వేజ్ సెన్స్ బాగుంటుంది, వాళ్ళు పక్క వాళ్ళతో పోల్చుకుంటే ఎందుకు బాగుంటారు, వాళ్ళ సైన్స్ సెన్స్ బాగుంటుంది, ప్రతిదీ కూడా వాళ్ళు సైంటిఫిక్గా ఉంటారు, వాళ్ళ టైం సెన్స్ ఉంటుంది. ప్రభుత్వ పాఠశాలలో మీరు తల్లిదండ్రులందరూ పొలాలకు పోయే వాళ్ళు ఉంటారు, పిల్లలు 9 గంటల వరకు ఇంట్లోనే ఉంటారు. ఒక పీఈటీ లేకుండా స్కూల్కి 10 గంటలకు వస్తే టీచర్ అడగలడా? వాళ్ళు ఆదరబాదర ఉంటారు. క్లాస్ టీచర్ క్లాస్కి వెళ్ళిపోతారు. ఒక పీఈటీ ఖచ్చితంగా టైం సెన్స్, వాళ్ళకి స్కూల్ డ్రెస్సింగ్ ఉందా, నీట్నెస్ ఉందా, శానిటేషన్ ఉందా అనేది ఎవరు చూడాలి? ఒక రెస్పాన్సిబిలిటీ టీచర్ ఉంటే చూస్తాడు. అది ఎవరి వల్ల అవుతుంది? ఒక పీఈటీ నియమించినప్పుడే సాధ్యమైంది. మేము అదే కదా అడిగేది. ఇది దేనికి కారణమైంది? ఫ్యూచర్లో ఒక ఆరోగ్యవంతమైన విద్యార్థి తెలంగాణలో తయారవుతాడు, ఒక మంచి పౌరుడు తయారవుతాడు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము అడుగుతున్నాం. ఇందులో స్వార్థమే లేదు. 1600 పోస్టులు ఉంటే 160 పోస్టులు ఎట్లా వేస్తావు? ఒక్క పోస్టుకి 250 అప్లికేషన్లు అంటే అది జోదమేగా.
ఇంత పేదోళ్ళంతా డబ్బులు ఖర్చు చేసుకొని ఇన్ని ఇన్స్టిట్యూట్లో పోతే జోదమే అవుతుంది కదా. విద్య అంటే ఏంది? పంచేది కదా. ఇది పంచేదిలా లేదు, ఇది అప్పులు తెచ్చుకొని వాళ్ళంతా ఇంకా వెనకబడేలా ఉంది. అందుకే ప్రభుత్వం తక్షణమే స్పందించాలి. ఇది చాలా న్యాయమైన డిమాండ్.
రైట్.
ఎందుకు అడుగుతున్నాం అంటే ప్రభుత్వం ఇది న్యాయమైన డిమాండ్ కాబట్టి. ఇది నాకు తెలిసి నేను మాట్లాడే మీడియా దగ్గర ఏ వందో సారో అయి ఉంటుంది, ఏదో వందో సారో అయి ఉంటుంది.
అవునా?
కానీ అంటే మేము తక్కువ లేకపోతే మేము ఇచ్చే ఛానల్ అది ఎక్స్పోజ్ చేయట్లేదు. ఇప్పుడైనా మీరు దాన్ని ఎక్స్పోజ్ చేస్తారని మేము అనుకుంటున్నాం అన్న, ఖచ్చితంగా ఎక్స్పోజ్ చేయాలి.
డెఫినెట్.
మొన్న రీసెంట్.